Latest movie updates కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ప్రస్తుతం టాలీవుడ్లో బిజీగా ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టుల్లో rao ramesh ఒకరు. తండ్రిగా, ప్రతినాయకుడిగా అలరిస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా రావు గోపాలరావు స్థానాన్ని భర్తీ చేస్తున్నారు అనే చెప్పాలి. అటువంటి ఈయన రీసెంట్గా sukumar ram charan కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా నుండి తప్పుకున్నట్లు మీడియాలో వార్తలు వస్తున్నాయి. వీటిపై క్లారిటీ లేకపోయినా అసలు కారణం ఇదే అంటున్నారు. ఇందులో సమంతకి తండ్రిగా rao ramesh నటిస్తున్నారట. అయితే చేసిన సీన్స్ని మళ్ళీ మళ్ళీ రీటేక్ చేస్తూ వన్ మోర్ అంటుంటే సహనం నశించి ఓపిక పట్టలేక కావాలనే ఇలా చేస్తున్నారని సెట్ నుండి బయటికి వెళ్లిపోయారని అంటున్నారు. కాగా ఈ పాత్ర కోసం Prakash Raj ని సంప్రదించగా ఆయన ఓకే చెప్పినట్లు సమాచారం. ఆ సీన్స్ మళ్లీ రీషూట్ చేస్తారని సమాచారం. సమంత వడదెబ్బకు గురి కావడంతో షూటింగ్కి కాస్త గ్యాప్ ఇచ్చిన యూనిట్ త్వరలోనే సెకండ్ షెడ్యూల్ మొదలుపెట్టనున్నారు. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరపనున్నారు.